సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈ కందగట్లలో నిర్వహించినటువంటి జెండా గద్దె ఆవిష్కరణ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డి గారికి, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు, మహిళా నాయకత్వానికి అందరికీ కూడా పేరు పేరున రాష్ట్ర కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓటుకు నోటు ఇవ్వడం తెలుసు కానీ అసెంబ్లీ ఎన్నికల ముందు వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం తెలియకపోవడం అనేది చాలా దురదృష్టకరం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏఐసిసి ఎన్నికల మేనిఫెస్టోలో మరి మా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజస్థాన్, ఛత్తీస్గఢ్ తరహాలో తెలంగాణలో కూడా రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి మాట ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు నేటి వరకు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు రిజర్వేషన్ కల్పించేటటువంటి అంశం, వికలాంగులకు రిజర్వేషన్ కల్పించే అంశం గురించి కూడా ఆలోచన చేయకపోవడం అనేటటువంటిది దురదృష్టకరం. స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు వెళ్తే మాత్రం ఈ కందగట్ల గ్రామం నుంచే కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేసే విధంగా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి పెద్ద ఎత్తున తన యొక్క ఉద్యమ కార్యాచరణను సిద్ధం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు గద్దెనెక్కక ముందు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు అనేక బహిరంగ సభల్లో, అనేక వేదికల మీద మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరికీ కూడా ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పిండు. మరి ఇరవై నెలలు పూర్తవుతుంది. ఎక్కడయ్యా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఇవాళ వికలాంగుల సమాజం ప్రశ్నిస్తుంది, ఎక్కడయ్యా ముఖ్యమంత్రి గారు నువ్వు ఇస్తానన్నటువంటి ఆరు వేల రూపాయలు వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినంటే, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల సమాజానికి వందకు వంద శాతం రాజీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నా అన్నాడు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పగ్గాలు చేపట్టి ఇరవై నెలలు పూర్తయింది. నేటి వరకు కూడా వికలాంగులకు ఆర్టీసీలో ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదు. ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో చదువుకొని ఉద్యోగ అవకాశాలు లేక గత ప్రభుత్వంలో బ్యాక్లాగ్ ఉద్యోగాలకు నోసుకున్నటువంటి వికలాంగులకు మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తానని చెప్పేసి చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నేటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు. అదేవిధంగా రాష్ట్రంలో వికలాంగుల మహిళల మీద, వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నాయి, మానసిక వికలాంగుల మీద అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం రెండు వేల పదహారును సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేటి వరకు కూడా ఈ రాష్ట్రంలో చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయకపోగా చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయకపోగా ఈ రాష్ట్రంలో పోలీసులతోని జగిత్యాల జిల్లాలో ఒక వికలాంగుడిని కలెక్టరేట్ లో తన కోడ్ చెప్పేందుకు వెళ్తే పోలీసులతోని లాక్కునేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిండు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం, మీరే చట్టాన్ని అమలు చేస్తానంటే మరి ఆ పోలీస్ అధికారిని నేటి వరకు కూడా సస్పెండ్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోలేదు. ఇవాళ మీ ప్రభుత్వంలోనే సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ గారు మేము ఐఏఎస్ లో పనికిరాము, దానికి పనికిరాము, దీనికి రా పనికిరాము అని చెప్పేసి మా వికలాంగుల సమాజాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే నేటి వరకు కూడా మీద చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా మీరే చెప్పారు, మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపింది. మా పార్టీ అధికారంలో రాగానే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా గుర్తిస్తామని చెప్పారు. నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తించలేదు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన కానించి అడుగడుగున ఈ వికలాంగుల సమాజం మీద వివక్షకు చూపిస్తుండే తప్పితే ఎక్కడ కూడా ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చిండు. ఒక్కటంటే ఒక్క హామీ ఇరవై నెలల పరిపాలనలో నెరవేర్చలేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, వికలాంగులతో పెట్టుకుంటే నిన్ను ఇంటి బాట పట్టించడమే లక్ష్యంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుంది. నువ్వు ఇస్తానన్న ఆరు వేల రూపాయలు పింఛన్ ఇవ్వాల్సిందే. స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. ఒకవేళ నువ్వు కనుక స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా ఎన్నికలు నిర్వహిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కనుమరుగు చేసే విధంగా మా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేంత వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకొని అతి త్వరలోనే లక్షలాది మందితో ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీని ముట్టడించేందుకు కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి సన్నద్ధమవుతుందని, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించకుండా ఎన్నికలకు వెళ్తే మాత్రం రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి పార్టీకి కూడా రాజకీయ సమాధి కట్టేంత వరకు కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తన పోరాటాన్ని కొనసాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, బీవీహెచ్పీఎస్, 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 సాధిస్తాం, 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 వికలాంగుల ఐక్యత.